నమస్తే, BCC NEWSకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. అంబెడ్కర్ను అవమానించిన కేంద్ర హోంమంత్రిని తొలగించాలి. సిపిఎం కేంద్ర కమిటీ సభ్యులు ఎంఏ గఫూర్. అంబేద్కర్ను అవమానించిన కేంద్ర మంత్రిని తొలగించాలని, రాజకీయ అంబేద్కర్ను గౌరవించలేని వ్యక్తి కేంద్ర హోంమంత్రిగా అనర్హుడని, కేంద్ర హోంమంత్రిగా రాజీనామా చేయాలని లేదా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మంత్రివర్గం నుండి బర్తరఫ్ చేయాలని సిపిఎం పార్టీ కేంద్ర కమిటీ సభ్యులు, మాజీ ఎమ్మెల్యే ఎంఏ గఫూర్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో పాటు బీజేపీలోని ఎవరికీ రాజ్యాంగం పట్ల అంబేద్కర్ పట్ల గౌరవం లేదని, వారికి మనుధర్మ శాస్త్రంపై మాత్రం నమ్మకం ఉందన్నారు. రాజ్యాంగానికి బీజేపీ వల్ల నష్టం వాటిల్లుతుందని, దీని ద్వారా రిజర్వేషన్లు, రాష్ట్రాల హక్కులు, సెక్యూరిటిజం, సమానత్వానికి నష్టం కలిగే పరిణామాలు నెలకొన్నాయని ఆయన పేర్కొన్నారు. ఇప్పటికే సిపిఎం, సిపిఐ వామపక్షాలతో పాటు దళిత సంఘాలు కూడా పోరాటానికి మద్దతు ఇచ్చాయన్నారు. ఇంకొక అంశం ఏమిటంటే రాష్ట్రంలో జిల్లాల విభజన తర్వాత 26 జిల్లాల్లో అత్యంత వెనుకబడిన జిల్లా కర్నూలు జిల్లా మాత్రమే అని, గతంలో అనంతపురం ఉమ్మడి జిల్లా వెనుకబడి ఉన్నప్పటికీ కియా కార్ల పరిశ్రమ, హంద్రీనీవా నీరు రావడం, పండ్లు పంట అభివృద్ధి చెందడంతో అక్కడ వాతావరణం మారిందని అన్నారు. కర్నూలు జిల్లా మీదుగా తుంగభద్ర నది జలాలు సముద్రం పాలవుతున్న ఈ జిల్లాలో అనేక వేల ఎకరాలకు సాగునీరు అందలేకపోతున్నాయన్నారు. అనేక గ్రామాల్లో తాగునీటి సమస్య నెలకొందన్నారు. సిపిఎం నాయకులు గోవిందు, హనుమంతు మాట్లాడుతూ తులకాలోని గురు రాఘవేంద్ర ప్రాజెక్టు పథకాన్ని పునరుద్ధరణ చేయాలని, టెక్స్టైల్ పార్కు ఏర్పాటు చేసి ఉపాధి కల్పన చేయాలని, పట్టణంలోని రోడ్లు, డ్రైనేజీ సమస్యలు తీర్చిదిద్దాలని, తాగునీటి కొరత, కొత్త నీటి పైప్లైన్లు ఏర్పాటు చేయాలని, స్పిన్నింగ్ మిల్ తెరిపించాలని, ఆర్టీఎస్ కుడి కాలువ పూర్తి చేసి సాగునీటి, తాగునీరు అందుబాటులోకి తీసుకురావాలన్నారు. ఈ సమావేశంలో సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు బి రామాంజనేయులు, పిఎస్ రాధాకృష్ణ పాల్గొన్నారు.
అంబేద్కర్ ఈ రాజ్యాంగ విలువలకు ప్రతీక. ఆయన ఆ రాజ్యాంగం పీఠిక, ఆ రాజ్యాంగంలో ఉండేటువంటి అంశాలు సర్వస్వం అంబేద్కర్ రచయితగా రాసినాడు. రచయితగా అంటే ఆయన రాసిన డ్రాఫ్టింగ్ కమిటీలో. ఇప్పుడు ఏమంటున్నాడు అమిత్ షా? ఏ అంబేద్కర్ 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 5 సార్లు అన్నాడు. ఇదేనా మీకు? ఆ దేవుని నామం తలుచుకుంటే పుణ్యం వస్తుంది. దేవుని తలుచుకో, నువ్వు దేవుని తెలుసుకోవడానికి అంబేద్కర్ తలుచుకోవడానికి ఏంటి సంబంధం ఏమిటి? నువ్వు ఒక వ్యక్తిగా నువ్వు పూజా పునస్కారాలు చేసుకొని దేవుణ్ణి కొలుచుకో. కానీ ఈరోజు అంబేద్కర్ను గురించి ఎందుకు చర్చిస్తున్నారు పార్లమెంట్లో? ఈ రాజ్యాంగానికి నరేంద్ర మోడీ ప్రభుత్వం వల్ల లేదా బీజేపీ వల్ల నష్టం జరుగుతుందనేది మా ఆరోపణ. రాజ్యాంగంలో ఉండేటువంటి రిజర్వేషన్లకు ప్రమాదం వచ్చింది, రాష్ట్రాల హక్కులకు ప్రమాదం వచ్చింది, సెక్యులరిజానికి ప్రమాదం వచ్చింది.
ఫెడరల్ వ్యవస్థను నాశనం చేస్తున్నారు. కాబట్టి రాజ్యాంగం యొక్క మౌలిక విలువల్ని బీజేపీ నాశనం చేస్తుంది అనేటువంటి విమర్శ మీదనే ప్రతిపక్షాలన్నీ ఆందోళన చేస్తే రాజ్యాంగమే చర్చ జరిగింది చెప్పారు. అది వేరే సంగతి. రాజ్యసభలకు వచ్చేపాటికి ఎంత వాళ్ళలో ఉండేటువంటి అసహనం అనేది బయటపడింది. అంటే అంబేద్కర్ మీద ఎంత చులకన భావం ఉంది అమిత్ షాకు అనేది అర్థమైంది. ఇది అమిత్ షా యొక్క ఒక్కని అభిప్రాయం కాదు. మనం ఇక్కడ గమనించాల్సింది ఏమిటంటే భారతీయ జనతా పార్టీ అంటే స్వాతంత్రం వచ్చినప్పుడు ఈ పార్టీ లేదు. ఆ తర్వాత జనసంఘం ఏర్పడింది. జనసంఘం తర్వాత రూపాంతరం చెంది భారతీయ జనతా పార్టీ అయింది. అంటే ఈ పార్టీ జనసంఘం పెట్టిన వాళ్ళకి కానీ భారతీయ జనతా పార్టీ పెట్టిన వాళ్ళకి కానీ భారత రాజ్యాంగం మీద ఆది నుంచి ప్రారంభం నుంచి కూడా గౌరవం లేదు. ఎందుకంటే వీళ్ళు మనుస్మృతిని నమ్ముతారు. మనుస్మృతి అంటే వర్ణ వ్యవస్థను గౌరవించేటువంటి మనుస్మృతి. అగ్రవర్ణ ఆధిపత్యం, శూద్ర కులాల్ని అణచివేయడం, ఇది మనుస్మృతిలో భాగం. ఈరోజు అంబేద్కర్ను అవమానం చేసే ధైర్యం వచ్చింది అమిత్ షాకు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. అంబేద్కర్ను గౌరవించని వాడు, రాజ్యాంగాన్ని గౌరవించని వాడు ఈ దేశ హోంమంత్రిగా ఉండడానికి వీల్లేదని మా అభిప్రాయం వామపక్షాలుగా. కాబట్టి దేశవ్యాప్తంగా అన్ని వామపక్షాలు కలిసి ఈరోజు కార్యక్రమాలు నిర్వహిస్తున్నాయి. దయచేసి మీ ద్వారా ప్రభుత్వానికి హెచ్చరిక చేసేది ఏంటంటే అమిత్ షాను ఆయనను రాజీనామా చేయాలా లేదా నరేంద్ర మోడీ అన్న బర్తరఫ్ చేయాలా. ఇవి చేయకపోతే మాత్రం రాబోయే కాలంలో ఇంకా ఆందోళన పెరుగుతుంది, మరింత ఆందోళన. ఎందుకంటే అనేక అంబేద్కర్ సంఘాలు ముందుకు వచ్చినాయి, అనేక దళిత సంఘాలు ముందుకు వచ్చినాయి. ఈరోజు రాజ్యాంగ పరిరక్షణ అనేది ఒక ప్రధానమైన చర్చగా ముందుకు వస్తుంది. కాబట్టి ఈ ఆందోళన పెరగకముందే అమిత్ షా రాజీనామా చేసి గౌరవాన్ని కాపాడుకోవాలా లేదా నరేంద్ర మోడీ ఆయన బర్తరఫ్ చేయాలనేది ఇది సిపిఎం పార్టీగా మా డిమాండ్. 23వ జిల్లా మహాసభ ఇక్కడ జరుపుకుంటున్నాం. దాదాపు 200 మందికి పైగా ప్రతినిధులు జిల్లా నలుమూల నుండి వచ్చారు. ఇప్పుడు రాష్ట్రము విభజింపబడిన తర్వాత ప్రత్యేకంగా 26 జిల్లాలుగా రాష్ట్రాన్ని జిల్లాలు పునర్వ్యవస్థీకరణ చేసిన తర్వాత ఈ రాష్ట్రంలో అత్యంత వెనుకబడినటువంటి జిల్లాగా కర్నూలు జిల్లా ఉంది. ఒకప్పుడు అనంతపురం బాగా వెనుకబడిన జిల్లా. అనంతపురంలో కియా ఫ్యాక్టరీ లేకుంటే ఈ హంద్రీనీవా వల్ల ఏది ప్రధానంగా హార్టికల్చర్ డెవలప్ అయిందంటారు. అంటే పండ్ల తోటల పెంపకం అది ఇది డెవలప్.
కర్నూలు జిల్లాలో పడమటి ప్రాంతం, కర్నూలు టౌన్ అంటే పెద్ద ఊరు కాబట్టి అది బతుకుతున్నారు. కానీ ఆ తర్వాత కోడుమూరు దగ్గర నుంచి కోసగి వరకు, కౌతాలం వరకు మొత్తం ఈ ప్రాంతం, ఆలూరు, హొలగొంద వరకు తీసుకుంటే ఈ ప్రాంతం అంతా కూడా నిత్యం కరువుతో బాధపడుతుంది. మనకంతా ఇంతో పంటలు హొలగొందలో కనపడతాయి, కౌతాలంలో కనపడతాయి. మిగతా ఏ ప్రాంతంలో పంటలు లేవు. లక్షల సంఖ్యలో వలసలు పోతున్నారు. మొత్తం ఈ రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అక్షరాస్యతలో అత్యంత వెనుకబడినటువంటి జిల్లా కర్నూలు జిల్లా. కాబట్టి ఈ జిల్లా అభివృద్ధి కోసం ఆ రోజు విభజన హామీల్లో వెనుకబడ్డ జిల్లాలకు ప్రత్యేకంగా ప్యాకేజ్ ఇస్తామని కేంద్ర ప్రభుత్వం చెప్పింది. కడపలో ఒక సభ జరిపి రాయలసీమ డిక్లరేషన్ భారతీయ జనతా పార్టీ చెప్పింది. రాయలసీమ యొక్క అభివృద్ధికి సంబంధించి ఒక డిక్లరేషన్ ఇచ్చారు. కానీ ఈ డిక్లరేషన్ను కానీ విభజన హామీల్ని కానీ అమలు జరిపేందుకు భారతీయ జనతా పార్టీ సిద్ధంగా లేదు. కేంద్ర ప్రభుత్వము తన హామీలు అమలు చేయకపోతే అమలు చేయమని ఎవరు అడగాల? రాష్ట్ర ప్రభుత్వం అడగాల. దౌర్భాగ్యం ఏమిటంటే రాష్ట్ర ప్రభుత్వము మూగబోయింది. ఈ ప్రాంతం అభివృద్ధి పట్ల, వెనుకబడ్డ ప్రాంతాల అభివృద్ధి పట్ల రాష్ట్ర ప్రభుత్వాలు, ముందున్న జగన్ ప్రభుత్వం కానీ ఇప్పుడున్న చంద్రబాబు ప్రభుత్వం కానీ ఏమీ అడగడం లేదు. ఇప్పుడు విభజన హామీలు మేమేదో అక్కడ రైల్వే జోన్ తెస్తున్నాం, అదే రైల్వే జోన్ తేండి మంచిదే, కానీ వెనుకబడ్డ ప్రాంతాల ప్రాజెక్టులు ఏమిటి, వెనుకబడ్డ ప్రాంతాల అభివృద్ధి ఏమిటి, కేంద్ర ప్రభుత్వాన్ని ఎందుకు నిలవేయరు? కేంద్రము రాష్ట్రము కలిసి నిధులు కేటాయించకపోతే ఈ ప్రాంతం యొక్క అభివృద్ధి ఎడారిగా మారబోతుంది. సగం జనాభా ఈ జిల్లాలో సగం జనాభా 6 నెలలు మాత్రమే కర్నూలు జిల్లా వాసులు, 6 నెలలు ఈ రాష్ట్రం వాసులే కాదు. ప్రజాప్రతినిధుల్ని, ప్రభుత్వాల్ని ప్రశ్నించకపోతే ఈ జిల్లా అభివృద్ధి జరగదు, మన భవిష్యత్తు రాదు, మనకు మంచి భవిష్యత్తు రాదు, మన బతుకులు మారవు. కాబట్టే సిపిఎం పార్టీగా కర్నూలు జిల్లా ప్రజానీకానికి మేము మనవి చేస్తున్నాం. ఈ జిల్లాలో అనేక అవకాశాలు ఉన్నాయి. ప్రభుత్వాల యొక్క దరిద్రం వల్ల మనకి పరిస్థితి వచ్చింది. తుంగభద్ర నీళ్లు, జలాలు వరదలు వచ్చినప్పుడు కిందికి వెళ్ళిపోతున్నాయి. ఆ జలాల్ని ఆపుకుంటే మన పొలాలు పంటలు పండుతాయి. ఈ జిల్లాలో అనేక ఖనిజాలు ఉన్నాయి, పరిశ్రమలు లేవు. పరిశ్రమలు పెట్టండి, ఉపాధి కల్పించండి, ప్రాజెక్టులు కట్టండి, నీళ్ళు ఇవ్వండి, వలసలు నివారించండి, ప్రజల్ని ఆదుకోండి. ఈ నినాదంతో రాబోయే కాలంలో మేము చేయబోయే ఉద్యమాలకు ప్రజానీకం సపోర్ట్ చేయాలని మీ ద్వారా అర్థిస్తున్నాము.
గురు రాఘవేంద్ర కాలువ ఎత్తిపోతల పథకం బాగా నడిచేది, ఇప్పుడు అది మూలన పడింది. దాన్ని మళ్ళీ పునరుద్ధరించాలని చెప్పి మేము ఈ మహాసభ సందర్భంగా కోరుతున్నాం. అట్లాగే గత ప్రభుత్వాలు ఇక్కడ టెక్స్టైల్ పార్క్ ఏర్పాటు చేస్తాము, యువతకు ఉపాధి కల్పిస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ శంకుస్థాపన చేశారు. జగన్ గారు కూడా దాన్ని కొనసాగించారు శంకుస్థాపననే. అయితే ఇప్పటి వరకు కూడా టెక్స్టైల్ పార్క్ గురించి ఎక్కడ కూడా నిధులు కేటాయించలేదు. పట్టణానికి సంబంధించి రోడ్లు కానీ, డ్రైనేజీ కానీ, అట్లాగనే పాత 40 సంవత్సరాల కిందట వేసినటువంటి నీటి పైప్ లైన్ ఉంది. బైపాస్ రోడ్డు చివారి ప్రాంతాలకు పోతే రాత్రి 1 గంటకు నీళ్లు వస్తున్నాయి. కాబట్టి ఆ పైప్ లైన్ అన్ని కూడా మార్చి తాగునీటి సౌకర్యము కల్పించడానికి నిధులు కేటాయించాలని ఈ మహాసభ ద్వారా మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఉపాధికి సంబంధించి యువతకు ఒక్క పరిశ్రమ కూడా లేదు. ఉన్నటువంటి ఒక్క పరిశ్రమ స్పిన్నింగ్ మిల్ మూతపడింది. గతంలో ఉన్నటువంటి ఆయిల్ మిల్లులు, రైస్ మిల్లులు ఇవన్నీ కూడా మూతపడినాయి. కాబట్టి పరిశ్రమలు స్థాపించి ఇక్కడ ఉన్నటువంటి ఈ ఎమ్మిగనూరు ప్రాంతము నియోజకవర్గానికి మొత్తం ఉపాధి కల్పించాలని చెప్పి కోరుతా ఉన్నాం.
గ్రామాలలో మాత్రం తాగునీరు 10 రోజులకు ఒకసారి వస్తుంది ఇప్పటికి కూడా. అలువాల రిజర్వాయర్ ఉంది, దానికి దాదాపు 10 గ్రామాలు కేటాయించినారు. 10 గ్రామాలలో కూడా అలువాల తప్ప, చిన్నమరి తప్ప మిగిలిన 8 గ్రామాలకు కూడా తాగునీరు 5 రోజులకు ఒకసారి, 10 రోజులకు ఒకసారి వస్తుంది. ఆ వచ్చే నీళ్లు కూడా చివరి ఉండేటువంటి ట్యాపుల వాళ్లకు 2 గడవలు కూడా దొరకడం లేదు. అంటే కాబట్టి ఈ ప్రభుత్వాలు ముందు వచ్చే ఎండాకాలానికైనా కూడా ముందు జాగ్రత్తగా కనీసం తాగునీరు ఇచ్చి రాబో రోజుల్లో మనకి ఆర్డిఎస్ కుడికాలం 4 టీఎంసీలను కూడా ప్రభుత్వాలు చెప్తున్నాయి. 4 టీఎంసీలు వాడుకుంటే మన ఎమ్మిగనూరు గతంలో 45,000 ఎకరాలు సాగు భూమి ఉండేటువంటి పరిస్థితి ఉండేది. ఇప్పుడు కనీసం 400 ఎకరాలకు కూడా రానటువంటి దుర్భాగ్యమైన పరిస్థితి మన ఎమ్మిగనూరు ప్రాంతానికి ఉంది. కాబట్టి రాబో రోజుల్లో ఈ ప్రభుత్వమైన ఆర్డిఎస్ కుడికాలం చేసి మన కోటకల్లు దగ్గర 2 టీఎంసీలు రిజర్వాయర్ చేస్తే తాగునీరు, ఎమ్మిగనూరు సాగునీరు కూడా పుష్కలంగా రాబోతుంది. అలాగే.